Hello all, welcome to our channel Ranjitha Diaries. చాలా రోజుల తర్వాత ఒక మంచి హెల్త్ టిప్తో మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడంటే మనం బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి ఇడ్లీ, వడ, దోశ ఇలాంటి బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్నాము. కానీ పూర్వకాలంలో అందరూ ఉదయాన్నే చద్దన్నం తినేవారు. చాలా సింపుల్గా వీడియోలో చూపించిన విధంగా మనం ఈ చద్దన్నాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. రాత్రి వండిన అన్నంలో మనం పెరుగు, నీళ్ళు, పచ్చిమిర్చి, ఉప్పు, మీకు కావాలంటే ఆనియన్ కూడా నైటే యాడ్ చేసి కలిపి నానబెట్టేస్తే మనకు మార్నింగ్ వరకు చద్దన్నం అనేది రెడీ అయిపోతుంది. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది శరీరంలో వేడిని తగ్గించడంతో పాటు ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. అంతేకాకుండా మన శరీరానికి అవసరమైన కాల్షియంని కూడా అందిస్తుంది. అల్సర్స్ ఇంకా ఇంటెస్టైన్కి సంబంధించిన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా చద్దన్నం ఒక మంచి మెడిసిన్ లాగా పనిచేస్తుంది. రెగ్యులర్గా ఈ చద్దన్నం తీసుకోవడం వల్ల ఇందులో ఉండే గుడ్ బ్యాక్టీరియా మన డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఎండాకాలంలో చద్దన్నం తినడం వల్ల డీహైడ్రేషన్, నీరసం వంటి ప్రాబ్లమ్స్ నుండి మనం తప్పించుకోవచ్చు. బయట దొరికే గ్లూకోజ్ పౌడర్స్ కంటే కూడా ఈ చద్దన్నం the best option అని చెప్పొచ్చు. చద్దన్నం తినడం వల్ల మన బాడీకి కావాల్సినంత బ్యాక్టీరియా అందుతుంది. మన బాడీలో వేడి చేయడం వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా ఇది క్లియర్ చేస్తుంది. ఇందులో మంచి ఫైబర్ కంటెంట్ ఉంది అండ్ ప్రోబయోటిక్ కాబట్టి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ని కూడా తగ్గించుకోవచ్చు. హై బీపీ ఇంకా స్కిన్ ఎలర్జీస్ని తగ్గించడమే కాకుండా వెయిట్ మేనేజ్మెంట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి అండ్ వెయిట్ గెయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇదొక మంచి ఆప్షన్ అనే చెప్పొచ్చు. నా బ్రేక్ఫాస్ట్కి చద్దన్నంలో ఉల్లిపాయలు ఇంకా ఉసిరికాయ పచ్చడి వేసుకొని తిన్నాను. రెండు చలవ చేసేవే. అండ్ ఇంకొక ముఖ్య గమనిక, డిస్క్లైమర్, ఇలా నానబెట్టిన అన్నాన్ని ఖచ్చితంగా మార్నింగ్ తొందరగానే తినాలి. లేట్ చేయడం వల్ల ఎక్కువగా పులిసిపోయి పాయిజనస్గా మారే ఛాన్స్ ఉంటుంది. సబ్స్క్రైబ్.